Welcome back to JKC news. గురువారం నాటి జేకేసీ వాట్సాప్ వీడియోస్ చూద్దాం.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ విద్యా మరియు IT శాఖ మాత్యులు నారా లోకేష్ జన్మదినం సందర్భంగా శ్రీకాకుళం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఏడు రోడ్ల జంక్షన్లో శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా శ్రీకాకుళం తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు కలమట వెంకటరమణ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి పాలనలో ప్రజలకు జరిగిన అన్యాయాలను, ప్రజలకు మెరుగైన పాలనతో పాటు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి అవకాశ అంశాలను, ప్రజల కష్టాలను దగ్గరుండి చూడటానికి యువగళం పాదయాత్రను ఆంధ్రప్రదేశ్లో సుమారు 3000 కిలోమీటర్లు ఆయన చేసిన యాత్రకు సంబంధించిన న్యూస్ పేపర్స్తో కూడిన బుక్లెట్ను శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్కు అందించడం జరిగింది. ఆయన దృష్టికి వచ్చిన సమస్యలను అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ సమస్యల పరిష్కారంలో ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రులు తమ వంతు సహకారం ఇప్పట్లాగే అందివ్వాలని రమణమాదిగ, ఆంధ్రప్రదేశ్ టీడీపీ ఎస్సీసెల్ ప్రధాన కార్యదర్శి సందర్భంగా కోరారు. లోకేష్ పాదయాత్ర సాగుతున్న క్రమంలో అప్పటి ప్రభుత్వం ఎన్ని ఆటంకాలు కల్పించినా, వైఎస్ఆర్సీపీ నాయకులు అపహాస్యం చేసినా తన అనుకున్న లక్ష్య సాధనలో విజయం సాధించి తన ఆలోచనతో పాటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో మరిన్ని విజయాలు అందుకోవాలని రమణమాదిగ కోరారు.